ఒక రోజు రెండు రోజులు వచ్చి తినమన్నా, తినమన్నా దానికి ఊకినే తింటుండు.
నువ్వు కూసోరా.
Ranjith కోసం నేనెందుకు అండాలి?
ఏం బాధ తినడానికి
వచ్చి లొల్లి పెట్టించి పోతుండు. ఇప్పుడు కొట్టాలా తిట్టాలా అని చూస్తుండు. నీకు అంత ప్రేమ ఉంటే నువ్వు వండుకో.
ఈరోజు ఉపవాసం మళ్ళీ రేపు పొద్దున్న నుంచి వండుకొని తింటారా? ఎందుకని ఇట్లా గోస పోసుకుంటున్నావు?
వాళ్ళ గురించి వీళ్ళ గురించి నాతో లొల్లి పెట్టుకుంటే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నా. నేను ఒక్కరిని చూసి ఎందుకు నేర్చుకుంటా?
అయినా ఇగో దండం పెడుతున్నా, మళ్ళీసారి నీ ఇంట్లో నుండి ఉప్పు కానీ పప్పు కానీ బియ్యం కానీ అన్నం కానీ నేను ఏది అడిగా
ఆగురా. ఎంజాయ్ గురించి ఆగురా.
అరే కాలు మొక్కుతాను, కాలు సావు. నీ ఇంటికి వచ్చి ఒక్క ఇది నీళ్లు కూడా ఉండకూడదు. నేను అనుకుంటాను, అమ్మతో అనుకుంటా అనుకుంటా ప్లీజ్.
ఎందుకు అంటుకుంటావు? హాయ్ ఫ్రెండ్స్, ఇక చార్మి అయితే హైదరాబాద్ వెళ్ళింది. అందుకే మేము Ranjith గారి మీద ఒక ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాం. ప్రాంక్ వచ్చేసి ఇక చార్మి హైదరాబాద్ వెళ్ళింది కదా, Ranjith గారు ఒక్కడే అందుకని ఏం తింటాడని చెప్పేసి మా దగ్గరనే తినమని చెప్పినాం. ఎంతైనా ఇబ్బందే కదా, ఆడొక్కడే కదా, అందుకని చెప్పేసి ఇక్కడనే తినమన్నాం. కానీ నవ్య Ranjith గారికి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మంట, అన్నమేయని చెప్తా. నువ్వేమనంటే గునుగుకుంటా పో. ఎట్లా అంటే
కాదు బావా, అయ్యో తిట్టారా నన్ను అట్లా చేస్తే? చెప్పు.
వాళ్ళు ఏమన్నా అనుకోని, ఎందుకంటే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి. ఇది ఏమైనా తెలిసే చెప్తున్నాం కదా, నేనే చెప్పమంటున్నా కదా.
తెలిసి చేసిన తిడతారు, నీ కడుపులో ఉంది అది అని అంటారు మళ్ళా.
ఇగో మన గుణాలు అయితే మనకు తెలుసు, ముందే వాళ్ళకైతే చెప్తున్నాం కదా ప్రాంక్ అని. నువ్వైతే మంచిగా చెయ్యి, సరేనా? వీడియో మాత్రం మంచిగా రావాలి. ఎట్లా గునుగంటే ఇక్కడ తినుడు అవసరమా, అనుకునుడు చేతన కాదా, అట్లా ఇట్లా నీకు తెలిసేగా ఇక. అన్ని మాటలు మాట్లాడు. ఇప్పుడైతే ఆయనకి ఫోన్ చేసి వెళ్తా, ఓకేనా?
ఓకే
ఇంకొకటి ఏంటిదంటే ఈ వీడియో Ranjith ఛానల్లోనే పెడతాం. దా ఫోన్ చేయనా?
చెయ్యి.
అన్న
హలో, ఎక్కడున్నావు?
ఇగో రోడ్డు మీద
మాకు లేట్ అవుతుందిరా, పడుకోవాలి. ఎప్పుడు వచ్చి తింటావు?
వస్తున్నా.
జల్దిరా.
ఏమైంది, ఎటు తిరుగుతున్నావు?
రోడ్ మీద ఉన్నా తినకు.
తిన్నాం, అందరం తిన్నాం, నువ్వు ఒక్కరివే లేటు. జల్ది తింటే వంటం కదా, ఎప్పుడు పడితే అప్పుడు తలుపులు తీస్తారా మళ్ళీ నువ్వు వచ్చినప్పుడు? ఓ అన్నం అన్నం అయిపోయింది.
అన్నం ఏమంటారు, అదేమంటారు, ఇదేమంటారు, తినరాదా? అన్నం లేదుగా, అన్నం లేదుగా, కొంచెమే ఉంది.
అంటే
బాగా ఎందుకని చేసిండు ఇదే ఉంది.
ఎందుకంటే
నువ్వు పిస్తాను మా మంచిదని నాకు అర్థం కాదు. ఎప్పుడప్పుడు చూసుకో అన్నం ఏం తినబడతారు? అన్నం ఉందా కూర ఉందా లేదా అని అన్ని చూసుకోవాలి అన్ని విధాలుగా. నీ పనే అది.
ఏంటిది? ఒక రోజు రెండు రోజులు వచ్చి తినమన్నా, తినమన్నదానికి ఊకినే తింటుండు
ఓలు
Ranjith. అండి పెట్టు అండి పెట్టు అంటే ఎట్లా అని పెడతారు?
నీకు అన్ని పెట్టుడు భారం అయిపోతుందా? ఏం మాట్లాడుతున్నావు?
తిన్నారు, మనమైతే అందరం తిన్నాం. ఇప్పుడు మన Ranjith కోసం పెట్టు అని అంటే ఏమన్నట్టు?
పెట్టాలి
నేను ఎటు పోయి వచ్చిన, యాష్ట పొద్దు వచ్చిన, పెట్టు అంటే ఎట్లా పెడతారు చెప్పు నువ్వు?
అంటే అంటే ఎవరైనా పనికి వచ్చినావు నువ్వు, ఎంజాయ్ చేసి వచ్చినావు. గెట్ టుగెదర్ పార్టీకి మంచిగా డీజే కాడ డ్యాన్స్ చేసినావు, తిన్నావు, మంచిగా ఎంజాయ్ చేసినావు, వచ్చినావు. పనికినట్టు మాట్లాడుతున్నావు.
పనికి అయినట్టు కాదు బాబా.
ఆడొక్కడు ఎట్లా అనుకుంటాడు? ఆడొక్కడు ఎట్లా అనుకుంటాడు?
అమ్మ అనుకోలేదా? నువ్వు జగిత్యాల ఉన్నా నువ్వు వండుకోలేవా? నేను లేని కత్తే అప్పుడప్పుడు అట్లనే వండుకుంటాడు.
పిస పిస మాట్లాడకు, బాధ పెట్ట మాటలు మాట్లాడకు, అర్థమైందా?
బాధ పెట్టే మాటలు కాదు, నాకు ఓపిక లేదు కాబట్టి ఏదో ఒకళ్ళకిద్దరికంటే అవుతుంది.
ఏమైందిరా?
ఇంట్లో అందరికంటే ఇబ్బంది కదా నాకు.
నువ్వు తినరా, తిను, అన్నం తిను.
ఏమైంది?
నీకు మనసులుండి ఏదైనా మనసులుండి పెట్టుకొని మాట్లాడద్దు, అర్థమైందా?
సరే అన్న, ఏమైంది?
ఏదైనా ఉంటే కుల్లా మాట్లాడాలి.
ఏమైనా ఉంటే చెప్పు నాకు. ఎందుకు లోపల లోపల అనుకుంటారు? ఏదైనా ఉంటే నాకు చెప్పు.
కాదు బావా, ఇప్పుడు Ranjith కోసం నువ్వు నాతో గొడవ పడుతున్నావా? చెప్తున్నా కదా నేను.
గొడవ కాకపోతే ఏంటిది ఇప్పుడు నీకేంటిది అండి పెట్టు భారం అవుతుందా?
కాదు, వాళ్ళ వాళ్ళకైంది, మనది మనకే అయింది.
అంటే కాకముందుకు అందరికి అండినా 10 మందికి అండినావు.
కాకముందు కంటే
ఇప్పుడు
ఓపిక ఉన్నప్పుడు వండుతారు, ఓపిక లేనప్పుడు నువ్వు వండొచ్చు కదా మరి అని అంటున్నా కదా
నువ్వు ముందు
అన్న ఏమైంది అంటున్నా కదా, ఏమైనా ఉంటే నాకు చెప్పురా.
నేను.
ఏమైంది కాదు, అది ఇప్పుడు ఇంతకు ముందే వచ్చింది.
ఏమైంది?
వాళ్ళ ఫ్రెండ్స్ అందరు గెట్ టుగెదర్ చాలా రోజులు అవుతుంది కలవక అని చెప్తే పంపించిన, ఎంజాయ్ చేసి వచ్చింది.
దాంట్లో ఏముంది? అన్నం లేదంటే ఒకరు నైట్కి ఏమవుతుంది? ఒక నైట్కి ఏం కాదు కదా.
ఏదో ఒక్క రోజులే అది అని నేను అనుకున్నా. ఊకి ఇన్నే తింటుండు, చాటినట్టు పోయిందంటే
నువ్వు కూర్చోరా.
ఏదైనా ఉంటే నాకు ముఖం మీద చెప్తే మంచిగా అనిపిస్తుంది. నాకు ఇట్లా వచ్చిన తర్వాత అన్న
మొఖం మీద కాదు. ఇది ఏం చెప్తుంది? దీంతో ఏమైతుంది? నువ్వేంటిది?
అదే అద్దు ఇగో ఎట్లున్నా కానీ మనుషులు ఉన్నప్పుడు కదా అయిపోయాయి నాకు.
నువ్వు కూర్చోరా ఫస్ట్, తినరా.
మనుషులు ఉన్నప్పుడు కాదు.
ఏ
ఆగా ప్లీజ్ ప్లీజ్ ఆగు.
కోపం తెప్పియకు మళ్ళీ వట్టే దెబ్బ అదే దెబ్బలు
అరే నేను అనుకుంటారా
కాదు, అర్థం చేసుకోవాలి బావా.
తింటారు. నీ అంటే అది దెబ్బలు తింటారు. నువ్వు కూర్చో,
ఓలైనా ఒకటే అని,
అయ్యో నువ్వు కొట్టుడు బిట్టుడు పెట్ట నాకు కోపం వస్తుంది, కొట్టుడు బిట్టుడు పెడితే నాకు కోపం వస్తుంది.
నువ్వు కూర్చోరా
అనుకోమంటే అనుకుంటా, అట్లనే ఏం లేదు నాకు అన్నం
ఓలైనా ఒకటే, వండుకొని తినాలి.
అనే తీసే.
ఏమనకు అన్నా నువ్వు
ఏ ఎందుకు ఇప్పుడు చెప్పు Ranjith అన్న, నాకు మాత్రం గొడవ పడదామని చూస్తున్నావు?
నువ్వు కూర్చోరా, కూర్చోరా ఫస్ట్. నువ్వు కూర్చొని తిని మంచిగా, నాకు ఇబ్బంది పెట్టకు.
వదినా సరే నువ్వు వదిన మీద ఒక్క దెబ్బ వేయకు, ఎందుకంటే అనుకోమన్నప్పుడు అనుకుంటాం. మీరు గొడవ పడద్దు నా గురించి కదా. అనుకుంటే ఏముందో నాకు అర్థం కాదు. నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా అనుకో.
అంటుకున్నాడు కాదు, నాకు అర్థమైతలేదు. నువ్వు గడ కూర్చో, ఆగు, కొంచెం మాట్లాడదాం తిన్నావు.
అన్న రాదు. ఇప్పుడు మీ ఇద్దరు ఒకటే, నన్ను ఇది చెప్తురా?
నీకేం కావాలి అంటే ఇప్పుడు ఓళ్ళ తలకైంది అంటే చూసుకోవా? ఆ రోజు తింటలేడు కదా, సిచ్యువేషన్ బట్టి.
రోజు నేను అదే ఏదో ఒక రోజు అనుకుంటారు కానీ ఊక తింటా అంటే నేను ఎంతగానో చేసి పెడతా.
అంటే రోజు ఎన్ని రోజులు పెడతావు? మా అంటే 10 రోజులు పెడతావు, నెల రోజులు పెడతావు, అంతే కదా.
అయితే అదానికి నాకు అవసరం అంటున్నా కదా.
నీ పని ఏంటిది? నువ్వు ఏం చేస్తున్నావు ఇంట్లో? ఏం పని ఉంది?
వదినా వదినా సరే ఓ అంటే పోయి టైర్డ్ వచ్చింది ఎందుకు ఇప్పుడు? సరే నాకు
ఏదైనా పోయి అంటే అర్థం చేసుకోవాలి బావా, అర్థమైందా?
నువ్వు ముందు చెప్పేది ఉండే మాట, అన్నం లేదు ఏం లేదు చూసుకో కొద్దిగా అంటి పెట్టంటే మేము వండుకునేటోళ్ళం. ఏం చెప్పకుండా ఇప్పుడు లేదంటే ఎంత కోపం వస్తుంది?
అందుకు కాదు, నేను వచ్చి పడుకున్నా అంతే. మళ్ళీ అలా కొంచెం ఇక అభినందన్ పడుకున్నాడని లేచిన.
నువ్వు ఫోన్ చేసి అడగాలి, రోజు అడుగుతావు కదా.
నేను అన్నం చూసినా, నేను అన్నం తినలేడు.
ఓళ్ళు తింటారు ఏం కదా.
అరే అన్న నీకు ఏం చెప్తున్నా, నువ్వు ఏమనగా చెప్తున్నా కదా.
నువ్వు అది తింటా ఫస్ట్, అన్నం తిను అంటు, నేను అడిగితే కానీ వండుకోదు.
అరే నేను అనుకుంటానా నాకు అవుతుంది వదినా, నేను అనుకుంటా నాతో అవుతుంది నాకు
ఎందుకు అంటుతా? ఎందుకు అంటుతా? Ranjith కోసం నేనెందుకు అండాలి?
ఎక్కువ ఇంకోళ్ళ కోసం వండుతావు నువ్వు.
వాళ్ళ కోసం అంటే మన కోసం మనం వండుకుంటాం.
నాకు కూడా వద్దు, నువ్వు ఒక్క వండుకుంటా తిను, నేను నాది అనుకుంటా, నువ్వు నీది, మనం కూడా వేరే పడ్డాం.
ఏ పిచ్చి
మనం ఎట్లా ఎందుకు
మన ఇద్దరం
లేసిందా? ఏ అన్న
పడతాం?
అర్థమైందా?
నీకేమైనా పిచ్చి లేసిందా?
మనం ఎందుకు పడతాం?
నీకేం పిచ్చి లేసిందా? నీకు ఏం చెప్తున్నా నీకు అర్థమైతలేదా అన్న?
ఎందుకు పెళ్లి చేసుకున్నావు మరి? Ranjith కోసమే లొల్లి పెట్టుకున్నావు ఇప్పుడు నువ్వు? చెప్పు.
నువ్వు కూర్చొని తినరా కొద్దిగా, తింటరా, నాకు కోసం తెప్పియకు.
నీకు నువ్వు నాకు కోపం చెప్పేకరా, నేను అనుకుంటాను చెప్తున్నారా?
నువ్వు అది తిను, నేను మాట్లాడుకుంటాం, మేము మాట్లాడుకుంటాం.
అరే నాకు బాధ అనిపిస్తుంది అన్న.
నువ్వు మేం బాగా తినరా తినరా.
వచ్చి లొల్లి పెట్టించి పోతుండు, ఇప్పుడు కొట్టాలా తిట్టాలా అని చూస్తుండు.
ఆడేమన్నాడు ఇప్పుడు నేను? ఏమన్నాడు చెప్పు,
ఏమన్నాడు అంటే నువ్వేమన్నాడు బావా?
ఏమన్నాడు? నీకు ఏం మనసులో పడ్డది?
ఏ మనసులో వాడు కాదు,
ఎందుకు తినద్దు? బియ్యమా నేను కొనుక్కొస్తా, కూరనా? ఏ కూరగాయలు కావాలి?
కూరగాయలు కాదు, అన్ని ఉన్నాయి మన ఇంట్లో, అన్ని ఉన్నాయి, లేవంటలే. నాకు అన్ని పెట్టుడు ఆశ అవుతుంది అని చెప్తున్నా నీకు. నువ్వు వండుకో మరి, నీకు అంత ప్రేమ ఉంటే నువ్వు వండుకో.
అట్లాంటప్పుడు నువ్వు మీ తల్లి గారి ఇంటికి పోయి నువ్వు వండుకో, మేము ముగ్గురం వండుకొని ఇక్కడ తింటాం, అర్థమైందా?
ఇగో ఇగో
కాదు ఇప్పుడు చాలా ఆగు బావా, చార్ మాట్లాడి చార్ మాట్లాడే ఇప్పుడు చార్ మాట్లాడితే ఊపుడు సపడగా ఉంటాడా?
ఇసుంటి గుణం ఉన్నదని నాకు అద్దు, ఇసుంటి నాకు అర్థం ఏమంటది?
ఎలా కొడతాడు? అట్లనే ఎలా కొడతాడా? నువ్వు కూడా అట్లనే ఎలా కొడతావా?
నువ్వు మాట్లాడితే నాకు ఏం అర్థమైంది? పిస పిస కొంచెం తలకాయ ఖరాబ్ అయినట్టు మాట్లాడకు. మీ దోస్తులు ఏమైనా చెప్పారా?
మా దోస్తులు ఎందుకు చెప్తారు నాకు? పార్టీ అంటే పార్టీ చేసుకుని వస్తారు అంతే.
అటు పోయి వచ్చి ఇటు పోయి వచ్చి ఇళ్ళ మళ్ళీ తరం నేర్చుకోకు, అర్థమైందా?
ఇళ్ళ మళ్ళీ తన మూలు చెప్పారు బావా, వాళ్ళ మనసు వాళ్ళ దగ్గర ఉంటది.
ఏ అన్న తలపేసుకొని వండుకో.
నువ్వు ఫస్ట్ తిను.
వదినా ఇగో ఓకే సారీ, నేను ఏమన్నా ఇబ్బంది పెడితే సారీ, నువ్వు తలుపేసుకొని వండుకోసాక నేను పోతా.
ఇంకా దానికి ఎందుకు భయపడుతున్నావు?
అరే భయపడుగా చెప్తున్నావా నువ్వు? నేను అనుకుంటారా అంటే నువ్వు ఎందుకురా?
భయం భయం అంటే భయపడు కాదు బావా, అంటా నేను వాళ్ళకి అన్ని పెట్టా.
ఏం కావాలి?
ఇప్పటి నుంచి నీకు కూడా అంటా.
అండకపోతే
అది ఇప్పుడు అద్దాలు అంటున్నావు కదా, తమ్మునికి సపోర్ట్ చేస్తున్నావు కదా, నేను కూడా నీకు కూడా అంటా.
సరే ఇగో చేతులు లేపుదాకా నువ్వు నోరు లేపితే నేను చేతులు లేపుతా. చక్కగా పిల్లగాన్ని తీసుకొని, నువ్వు పిల్లగాన్ని తీసుకొని చక్కగా మీ ఇంటికో, మేము వండుకొని మేము తింటాం, నీ తిండి నువ్వు తిను.
సేటు ఎందుకు లేపుతావు?
నీకేం కావాలో చెప్పు, పైసలు పంపమంటే పంపుతా, తిను.
కాదు వాళ్ళ గురించి చెప్తావు వాళ్ళ గురించా?
అడబతు
వాళ్ళ ఇంటికి పోయి నేను ఎందుకుంటా?
ఇగో అన్న నా గురించి లొల్లు పెట్టుకోకూడదు, నేను అందుకొని తింటా.
లొల్లి కాదురా ఇది కరెక్ట్.
అరే అందుకొని తింటా అన్న, నా కోపం వస్తుంది, నిన్ను కొట్టేదాకా ఇప్పుడు ఒక అర్థమవుతుందా?
ఇప్పుడు అన్నం కరెక్ట్ టైంకి అన్నం తింటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు అన్నం లేదని దీనికి తెలిసే, లేనప్పుడు ఏం చేయాలి?
అన్న
నువ్వు వచ్చేసేపు అవుతుంది, ఒక అర్ధ గంట అవుతుంది.
మీరు నడు అన్న,
ఒకటే 5 నిమిషాల్లో, ఒకటే 5
అయిపోయి వంట రూమ్లకైనా పోయి చూసినా
నడన్నా నువ్వు ఎందుకురా బాధ పెట్టు?
నిమిషాల్లో వండొచ్చు, 5 నిమిషాల్లో వండొచ్చు.
5 నిమిషాలల్లా ఇట్లా పెడితే అట్లా అవుతుంది నాకు కూడా తెలిసే, కానీ నాకు అన్నబుద్ధి అయితే లేదు.
నువ్వు కూర్చొని తింటావు ఇప్పుడు నేను మొత్తం పురుగులు డేంజర్ ఉన్నాయి, పడితే అన్నంలో పడితే అంత తిను.
ఊకా అండి అండి
పడంగా పర్లేదా?
అండి అండి ఆశ బావా.
అరే పంటరా ఈరోజు ఉపవాసం పని, రేపు పొద్దున్న నుంచి అనుకొని తింటారా? ఎందుకని ఇట్లా కోస పోసుకుంటున్నావు?
నీకు అండుకున్నట్టు ఇబ్బంది అవుతుందనే కదా నేను అంటున్నా. ఒక్కోనికి ఏమున్నదిరా, ఇంట్లో వాళ్ళకి అన్నీ ఉన్నాయి కదా.
ఏమి అదే ఒక్కరికి ఏమి ఇబ్బంది ఉంది అనుకోవడానికి?
ఆ ఇబ్బంది లేదని కూడా నీకేం బాధ అవుతుంది?
సరే సరే నువ్వేం మొర్రకు, నువ్వు కూడా ఏం మొర్రకు, నేను అనుకుంటా సారీ, నేను ఇప్పటిదాకా ఏమైనా ఇబ్బంది పెట్టుంటే సారీ, నువ్వు కూడా ఏమనకన్నా పోనీ అనుకో.
నీ తప్పు ఉంటే సారీ చెప్పు. నీకు తప్పు ఉందా?
అరే అనుకోరా అన్న.
తప్పు లేనప్పుడు సపడా ఉండు. అగో చూడు, పురుగులు పడుతున్నాయి కదా, తిను.
బావా ఊకా ఇగో నాకు నువ్వు అటు వెళ్ళిపో ఇటు వెళ్ళిపో అంటే వెళ్ళిపోను. వాళ్ళ గురించి వీళ్ళ గురించి నాతో లొల్లి పెట్టుకుంటే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నా, అర్థమవుతుందా? వాళ్ళకన్నా మండి పెట్టు వీళ్ళకన్నా మండి పెట్టు, వాళ్ళకి చేసి పెట్టు వీళ్ళకి చేసి పెట్టు అని లొల్లి పెట్టుకుంటే నేను ఒప్పుకోని చెప్తున్నా.
ఇగో నీ గుణము ఎక్కడి నుంచో నేర్చుకుంటున్నావు ఎందుకు? ఒక్కళ్ళు పిచ్చోళ్ళు అయితే నువ్వు పిచ్చిదాన్ని కావద్దు.
ఎక్కడి నుంచి అంటే నేను ఒక్కరిని చూసి ఎందుకు నేర్చుకుంటా? నా గుణం నా దగ్గర ఉంది, నా గుణం ఇద్దరు ఉంది. మరి
అరే అన్న ఆపరా, నీకు దండం పెడతా ఆపరా, ఏంది అరే నా గురించి కూడా పెట్టుకుని నాకు మంచి అనిపించాల ప్లీజ్ అన్న, నీ కాలు మొక్కుతారా?
మరి ఫస్ట్ నుంచి ఎందుకు ఆగురా Ranjith, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు ఓలా అయినా కంచె ఇట్లా మాట్లాడుతున్నావు, మరి ఫస్ట్ నుంచి అంటే నీకు మనసులు ఉన్నది, ఇన్ని రోజులు మనసులు ఉన్నది కాబట్టి మాట్లాడలేదు.
మనసులో నాకు అప్పు లేదు.
మరి ఇప్పుడు ఎట్లా?
ఇప్పుడు ఓలాలకు అయింది కదా, ఓలొక్కలు ఎందుకు చెప్తారు?
ఇప్పుడు లేదంటే ఓడొక్కరు చెప్పింది నీకు.
ఓలాలు వండుకోమని అన్నప్పుడే ఓలాలకు అయినట్టే. మళ్ళీ మన దగ్గర టచ్ ఎందుకు తింటారు చెప్పు?
నాకు చక్కగా అన్నం వండి పెట్టు.
అన్న ఇగో ఈ అన్నం ఆడ పెట్టి
నువ్వు అన్నం తినరా, నువ్వు అన్నం వండి పెట్టు.
ఇగో తీసుకోవాలి. అరే ఇగో కొట్టుడు బిట్టుడు కొట్టుడు బిట్టుడు ఏం పెట్టకు.
ఇట్లా నువ్వు ఇట్లా ఇగో అన్నం తీసుకో. ఈ అన్నం కూడా తినడంట, తీసుకో.
నువ్వు పోతే
నువ్వే తింటావా? ఎందుకంటే కోపం చేస్తావు?
మాట్లాడినప్పుడు సప్పుడు, మాట్లాడినప్పుడు సప్పుడు ఏ కాదు. నువ్వు వేయవనుకో దీనికి దెబ్బలేదు వాడు. నువ్వు అన్నం తినువు, దాని మాటలు ఏం పట్టించుకో.
కాదు, తినాని ఇచ్చినాక మళ్ళీ నువ్వు ఎందుకు అడుగుతున్నావు? అంతగానో బతులాడుతున్నావు.
ఇది నువ్వు కష్టపడింది కాదు, నేను కష్టపడి సంపాదించుకున్నది.
నా మీద ప్రేమ లేదా తమ్ముడు?
అర్థమైందా? బియ్యం నీకు అత్తలేవు, మా అమ్మ నాన్నే, ఇంకా మనకు అత్తలేవు.
అయితే రాకపోని నువ్వు కష్టపడి ఓలపెడతావు, పెళ్ళంగే కదా పెట్టేది, చేస్తున్నావు ఎందుకు మరి? మంది గురించి లొల్లి పెట్టుకుంటానే ఉన్నావా?
తమ్ముళ్ళు వస్తారు. పుట్టినాం, ఒక కడుపులో పుట్టినాం. ఫస్ట్ వాళ్ళు, తర్వాత నువ్వు. అర్థమైందా?
కాదు, మంది గురించి లొల్లి పెట్టుకుంటానన్నావా?
మందోడు మందోడు,
మరి అగో మరి కాదా? ఇప్పుడు నువ్వు అట్లనే లొల్లి పెట్టుకుంటున్నావు.
నీకేందా ఇప్పుడేంది నీకేంది?
నువ్వు ఇది తిని చక్కగా తిను
తినాలి అంతే కదా, సైలెంట్ ఉంది, ఏమో నాకు తింటా. సరే
తిను. ఇది ఒక్క మా ఇది మాటలు అస్సలు పట్టించుకో,
ఇన్ని మాటలన్నా ఎట్లా పోతుందేమో అన్నం కడుపులో.
పోతుంది. అడు నీ కుక్కలు అయితే ఇది కుక్కలు కాదు.
అరే అన్న అందులో నాకు ఏడిపోతుందిరా, నిజంగా ఏడిపోతుంది, నేను ఏడలేకపోతున్నా.
ఇసలైతుందారా? పిచ్చోళ్ళ మాటలు పట్టించుకోవద్దు.
పిచ్చిదాని లెక్క కనిపిస్తున్నావా నీకు?
ఏమైంది
పిచ్చిది అది ఇది అంటున్నావు.
అయిపోయింది అయిపోయింది, పిచ్చిదాన్ని అయినావు.
వదినా నీకు అసలు ఏమైంది వదినా? నువ్వు ఎందుకంటే మాట్లాడుతున్నావు నాకు అర్థం కాదు.
అయిపోయింది అయిపోయింది, నీ పని అయిపోయింది. నీ నోరు చేయడు.
నువ్వు నాకు తలకాయ.
కాదు వదినా, ఇగో ప్లీజ్ ఒకటి చెప్తుంటావా? నీకు ఏమైనా ఉన్నప్పుడు ముఖం మీద చెప్పాలా, నాకు చెప్పబుద్ధి కాకపోతే అమ్మకి చెప్పాలా? కానీ నువ్వు ఇట్లా వచ్చిన తర్వాత ఈ అన్నం కూడా పెట్టిన తర్వాత ఇట్లా లొల్లు పెడితే ఎట్లుంటా చెప్పు?
నేను ఆయనకి ఎన్నో రోజుల నుంచి చెప్తున్నా, ఆయన వింటలేడు, సాటికి ఎక్కి తింటలేడు, అందుకనే ముఖం ముందట అంటుంది.
ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
ఇక
అమ్మకి చెప్పాలంటే మీరు ఇట్లా ముఖం కూడా మాట్లాడితే నాకెంత బాధ అనిపించాలా?
పో, నువ్వు ఇంటికి పో.
ఏ అన్న
ఏ ఎందుకు తీసుకోవద్దా నేను?
తీసుకోపో, ఫస్ట్ పిల్లల్ని తీసుకోపో. పిల్లల్ని తీసుకొని మెల్లగా తొవ్వ పట్టుకొని పో.
ఎందుకు పెళ్లి చేసుకున్నావు మరి?
వాళ్ళు ఈసుంటి దాని అని తెలియదు నాకు, ఈసుంటి దాని అని తెలియదు నాకు.
ఇప్పుడు Ranjith గురించి లొల్లి పెట్టుకుంటే Ranjith గురించి ఎలా కొడతావా?
ఈసుంటి దాని అయితే ఎప్పుడో వెళ్ళగొట్టేదాన్ని,
అంటే ఇప్పుడు చేసుకున్న వాళ్ళందరూ అట్లనే ఉంటారు, ఎలా కొడతావా?
వెళ్ళకూడదా? నాకు ఎందుకు మరి పెళ్ళి ఎందుకు? సోలో ఉండి ఒక బుక్క అండుకుంది, నాకు అండుకున్న చేతనే కదా. నా పని నేను చేసుకుంటా, నాకు పని చేసి పెట్టేటోళ్ళు అద్దు నాకు అద్దు.
వద్దా? మరి ఎందుకు ముందు ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
పో. నువ్వు వచ్చినవే కుక్క, నువ్వు వచ్చి చేసుకున్నావు, నేను చేసుకోలే.
వచ్చిందే ఇప్పుడు కొడుకు పుట్టి వెళ్ళిపోమంటే ఎందుకు వెళ్ళిపోతా నేను?
వెళ్ళిపోలే, సాదుకుంటే చదువుకోలే, నాకు ఇచ్చే నేను చదువుకుంటా.
ఎక్కతక్క మాట్లాడకు, ఇంకా గొడవ పెద్ద చేయకు. చక్కగా పోమన్నప్పుడు పో. నువ్వు ఇప్పుడు నీ గురించి
అత్త ఎందుకు పోతా నేను? Ranjith గురించి లొల్లి పెట్టుకుంటున్నావు ఇప్పుడు, గుర్తుంచుకో, నువ్వు బాగా గుర్తుంచుకో.
ఇప్పుడు ఆగురా.
వదినా, ఇగో దండం పెడుతున్నా, మళ్ళీసారి నీ ఇంటి నుండి ఉప్పు కానీ పప్పు కానీ బియ్యం కానీ అన్నం కానీ నేను ఏది అడిగా నిజంగా నువ్వు ఇలాంటిదేనా అని చెప్పి నేను అనుకోలేను. ఏదైనా ఉంటే నా ముఖం కూడా చెప్పాలి వదినా.
అందుకనే కదా Ranjith నీ ముఖం ముందటే చెప్తున్నా, ఆయనకేమో నచ్చలేదంట ముఖం
ఇగో
సరే అరే అన్న ఆగు ప్లీజ్.
ముందర చెప్తే.
నీ ఎంజాయ్ గురించి ఆగురా.
అరే నీ కాలు మొక్కుతాను, నీ కాలు మొక్కుతా సావు చెప్పేనా?
నీ ఎంజాయ్ గురించి పైసలు కట్టి మనం అక్కడ పంపించిన.
ఆగు నువ్వు ఆగు. అన్న నువ్వు ఆగు చెప్పేది ఆగు. అదే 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 ఇగో నువ్వు ఆగు.
నువ్వు ఆడిపోయొచ్చి ఏం మాట్లాడుతున్నావు
ఇగో సరే వదినా, నేను ఇక్కడ కూర కూడా మా పాప కూడా లేనప్పుడు కూడా ఏదన్నా పాపకి ఇబ్బంది అయినప్పుడు కూడా నేను ఒక్కడు కూడా అడిగాను, నాకు కానీ నా భార్య కానీ ఎవ్వరు కూడా ఒక్కడు కూడా అడిగాను. నేను నిజంగా చెప్తున్నా, ఇప్పటిదాకా ఏమైనా ఇబ్బంది పెట్టుంటే సారీ. మళ్ళీ ఈ గర్భ తొక్కుతా కావచ్చు కానీ నీ ఇంటి నుంచి ఒక్క ఇది నీళ్లు కూడా ఉండకూడదు.
అంటే ఇప్పుడు వీళ్ళ కోసం మనం దూరం కావాలా?
అయితే అది తప్పది.
ఎందుకైతాం? ఎటుపోయింది బంగ్లా మీకి? Ranjith అమ్మో దొరు కాళ్ళు వస్తుందిరా, ఆగా గిజ్జుడు ఇట్రా కిందికి రా. దాని
అద్దన్నా ప్లీజ్. నేను అనుకుంటాడా?
పిచ్చి
నేను అనుకుంటాను, అమ్మతో అనుకుంటా.
ఎందుకు అంటుకుంటావు? అంటే పెట్టేందుకు వాళ్ళ కోసం మనం ఏంది విడిపోయేది?
ఇద్దరా అన్న లేవురా ప్లీజ్ తీసేసి
నేను కూడా ఇక్కడ తింటా.
తిను, నీకోసం పొన్నిసార్లు అంటు పెడతాడు. ఏమైందన్నా నువ్వు కూడా అట్లా?
ఏమైంది కాదు,
అరే నేను తింటారా ప్లీజ్.
అది కొంతమంది సిచ్యువేషన్ ఆలోచించి నవ్య వీడియో తీద్దామంటే వీడియో తీసినాం. అది నిజమే, అది ఆ ఊరిపోయి వచ్చింది, దానికి టైర్డ్ ఉన్నది, కానీ అట్లనే వీడియో తీసినాం అంతే. దాదా మరి నేను తప్పు పట్టుకుంటున్నావా? దానికి ఉన్నదే లేదా నీకు?
ఇగో చూసినావా ఎట్లా బాధపడుతుండో? ఆ? కాదు బావా, ఇట్లా బాధ పెట్టుడు నీకు నచ్చుతుందా? నేను అద్దే అద్దే అని మొత్తుకుంటున్నా. ఆ? వీడియోలు లేవే వీడియోలు లేవే పాపం అది ఇది అని నువ్వే అనేసరికి తీసిన. నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది Ranjith అట్లా అనుడు. వేడి వేడి అన్నం వండి పెట్టిన, నువ్వేమో తీద్దాం దా తీద్దాం దా అనేసరికి ఎట్లా మస్తు ఫీల్ అవుతాడు, ఏడుతాడు. ముందే ఒక మాట అనలేను ఇప్పటికీ పెళ్ళై నుంచి. అట్లా అంటూ ఎట్లా ఎట్లా రియాక్షన్ అవుతాడు అని నాకు అట్లా అనేటప్పుడు అయితే మస్తు అంటే మస్తు బాధ అనిపించుడు. అమ్మో ఏమనుకుంటుండేమో ఏమనుకుంటుండేమో అని.
ఆల్రెడీ నీకోసం పొయ్యి మీద పెట్టినాం బియ్యం. పో ఆ పాత అన్నం పారేసి వేడన్నం అయిపో. ఎందుకంటే పారేయద్దు, కానీ అందులో 2-3 పురుగులు పడ్డాయి, అందుకే కొంచెం వేసినాం. వేసినావా?
వక్కకారం వేసిన, పప్పు.
కదా. Ranjith సారీ, మీ అన్నయ్య ఏమంటేనే చేసిన నేను అట్లా. నిన్ను అట్లా అన్నందుకైతే నాకు మస్తు బాధ అనిపిస్తుంది. నాకైతే అత్తమ్మ ఎన్నోసార్లు చెప్పింది, నా లెక్కనే ఉండాలి నువ్వు, వచ్చినప్పటి నుంచి, వచ్చిన ఫస్ట్ నుంచి నువ్వు నా లెక్కనే ఉండాలి. ఇప్పుడు నీకు ముగ్గురు కొడుకులు, నీకు పెళ్ళైనాక వెంటనే నీకు ముగ్గురు కొడుకులు ఉన్నట్టు, బావ, Ranjith, గని వీళ్ళు ముగ్గురు నీకు కొడుకులు. నువ్వు నేను ఎట్లా చూసుకుంటున్నానో నువ్వు కూడా అట్లనే చూసుకోవాలి. అలా పెళ్ళిళ్ళైనా వాళ్ళు ఎట్లున్నా వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళు నీ కొడుకులే అని చెప్పింది. నేను ఇప్పటికి కూడా నా మనసులో అదే ఉంచుకున్నా, అత్తమ్మ చెప్పిందే ఉంచుకున్నా. ఇక నేను అట్లా అనేసరికి నాకైతే మస్తు అంటే మస్తు బాధ అనిపించింది. ఇక నాకు టెన్షన్ అంటే టెన్షన్ అనిపిస్తుంది, మస్తు ఇంకా ఫీల్ అవుతుండేమో అనేసి. బాధపడ్డావా? చెప్పు. నేను ఎప్పుడైనా నీ కడుపు ఎండబెడతానా? నీకోసం నేను, నాకు కొంచెం అవస్థ అయినా ఎట్లున్నా సరే, నువ్వు ఆకలి అన్నావా నా దగ్గరికి వచ్చి ఖచ్చితంగా నేను అన్నం వండి పెడతా, అర్థమైందా? ఇక నీకు అత్తమ్మ ఎట్లా చూసుకుంటుంది, నా కొడుకులు ఉపాసం ఉండొద్దు, పానం హుషారున్నా లేకున్నా లేసి ఎట్లా వండి పెడుతుందో నేను కూడా అట్లనే వండి పెడతా, అట్లనే చూసుకుంటా. అత్తమ్మ తర్వాత అమ్మ లెక్క నేను.